Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
కార్యక్రమాన్ని వచ్చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు సార్. మేరీ కహానీ.
कि vikasithbharath sankalp yatra का अपने राज्य में तेजी से विस्तार करें कि देश का जन मन इस यात्रा को लेकर कितना ज्यादा उत्साहित है।
టూ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ సంవత్సరాల నాటికి అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన చెందిన దేశంగా తయారు చేస్తాము. వలసవాదుల జాడలు లేకుండా చేస్తాము. మన వారసత్వాన్ని.
చాలా విషయాలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వంలో ప్రజలకు అనేక విషయాలలో అవగాహన లేకపోవడం వల్ల దాన్ని అనేక స్కీమ్లలో మనము దాన్ని వినియోగించకపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒకటే ఒకటే ఆలోచించడం జరిగింది ఏంటంటే, మనమందరం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రజలందరినీ కూడా అందుబాటులో ఉండే విధంగా స్కీమ్లన్నింటినీ కూడా వాళ్ళందరూ కూడా అవగాహన చేసే విధంగా ప్రయత్నం చేయాలన్న ఉద్దేశంతో ఈ వికసిత్ సంకల్ప యాత్ర పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇందులో ఇప్పుడు ఏదైతే గ్యాస్ సిలిండరు గతంలోనే మన పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపుగా రెండు లక్షల వరకు కూడా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అదే రకంగా రాబోయే రోజులలో కూడా ఎవరికన్నా ఇంకా గ్యాస్ లేదు, పొయ్యి కట్టే పొయ్యిలతోటి వాళ్ళు వంట చేస్తున్నారు అనే వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇవ్వాలన్న నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ ఈ ఏదైతే వికసిత్ యాత్రను సద్వినియోగం చేయాలని కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు అనిత, మాది ఆదిలాబాద్ నియోజకవర్గం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద లబ్ధిదారుల అయిన డెబ్బై ఐదు లక్షల డెబ్బై ఐదు లక్షల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం చాలా సంతోషం. అలాగే ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద మధ్య మధ్య తరగతి మధ్య దిగువ తరగతి వాళ్ళకి, మహిళలకి ఇది ఉజ్వల భవిష్యత్ ఉజ్వల యోజన పథకం కింద ఆ, గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, ముందు రెండు వందల రూపాయల సబ్సిడీ, మళ్ళీ తర్వాత మళ్ళీ రెండు వందల రూపాయల సబ్సిడీ కల్పించి నాలుగు వందల రూపాయల సబ్సిడీ కల్పించడం చాలా సంతోషం. గ్యాస్ సిలిండర్లు లేక కట్టెల పొయ్యి మీద, బొగ్గుల పొయ్యి మీద వంట చేసుకొని చాలా కష్టపడే వాళ్ళ మహిళలు, వారికి ఆ, వాళ్ళ పరిస్థితిని, వాళ్ళ కష్టాన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు ఆ, ఉజ్వల యోజన పథకం తీయడం చాలా స- చాలా చాలా సంతోషం. నా తరపున మరియు మా మహిళల తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చేసు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు వేదవ్యాస్. సెంట్రల్ గవర్నమెంట్ సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏదైతే పథకాలు ప్రారంభించిందో దాంట్లో ఒక భాగమైన ఆయుష్మాన్ భారత్ అనే స్కీమ్ అనేది ఆరోగ్యానికి సంబంధించింది. దేశవ్యాప్తంగా ఏ సామాన్య ప్రజలకైనా, ఏ కార్పొరేట్ హాస్పిటల్లో అయినా ఈ కార్డ్ అనేది వర్తిస్తుంది. సుమారు మన బీమా వచ్చేసరికి ఐదు లక్షలకు ఇది ఆయుష్మాన్ భారత్ అనేది నియమితమైంది. ఆయుష్మాన్ భారత్ కార్డ్ అనేది ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి ఇది అవసరము. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ భారత్ కార్డ్ అనేది ఉపయోగించుకోండి. ఎందుకంటే మనం చూస్తున్నాము, కరోనా పాండమిక్ తర్వాత చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు, అవస్థలు పడుతున్నారు. మరియు పేదరికంలో జీవిస్తున్న ప్రజలందరికీ కూడా ఇదొక సంజీవని లెక్క పనిచేస్తుంది. దీన్ని ప్రతి ప్రైవేట్లో దేశం మొత్తంలో ఎక్కడైనా సరే ఉపయోగించుకుంటే, మరియు అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు కానివ్వండి, అరవై ఏళ్ళు లోపట్లున్న వారు అందరికి కూడా ఈ మధ్య హార్ట్ అటాక్ కానివ్వండి, ఆరోగ్య పరిస్థితులు బాగాలేవు. వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఆపరేషన్ అయినా ఐదు లక్షల లోపల జరిగే ఎటువంటి ఆపరేషన్ అయినా కానీ ఈ ఆయుష్మాన్ కార్డు ఉపయోగించుకొని మనకు మంచి వైద్యం అందించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క ప్రజలను వేడుకుంటున్నాను. దీంట్లో భాగంగానే నేను కూడా ఆయుష్మాన్ భారత్ కార్డుని ఉపయోగిస్తున్నాను. మరియు నాతో పాటు సుమారు ఈ పాటి వరకు ఒక వెయ్యి మందికి ఆయుష్మాన్ భారత్ కార్డులు అనేటివి చేపించడం జరిగింది. దీన్ని అందరూ కూడా ప్రజలు ఉపయోగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదిలాబాద్ లీడ్ బ్యాంక్ మేనేజర్ని. సో ఇక్కడ డిస్ట్రిక్ట్లో ఉన్న అన్ని లీడ్ బ్యాంక్స్కి నేను ఆర్బీఐ తరఫున లీడ్ చేస్తాను. గవర్నమెంట్ అథారిటీస్కి నేను బ్యాంక్స్కి కోఆర్డినేటర్గా వ్యవహరిస్తాను. సో అయితే ఇప్పుడు మనకి ప్రధా ఈ సంవత్సరం డిసెంబర్ పదహారున ప్రధానమంత్రి గారిచే వికసిత్ సంకల్ప భారత్ సంకల్ప యాత్ర అనేది స్టార్ట్ చేశారు. సో దీని ఉద్దేశం ఏంటంటే అన్ని రూరల్ ఏరియాస్కి గవర్నమెంట్ స్పాన్సర్ చేసే స్కీమ్స్ కానీ, గవర్నమెంట్ ద్వారా లభించే సబ్సిడీస్ కానీ ఇవన్నీ కూడా అందరికీ చేరుతున్నాయా లేదా అనేది తెలుసుకోవటమే దీని ప్రధాన ఉద్దేశం. సో మెయిన్గా ఏంటంటే ప్రజలకి అవగాహన లేకపోవటం వల్ల రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు చాలా స్కీమ్స్ మిస్ అవుతున్నారు అనేది ప్రధానమంత్రి గారి ఉద్దేశం. సో అది వారికి దక్కే ఫలాలని మనకి వారికి అవేర్నెస్ లేకపోవడం వల్ల వాళ్ళు యూజ్ చేసుకోలేకపోతున్నారు. సో ఈ యాత్ర ద్వారా ఈ సంబంధించిన అన్ని ప్రతి ప్రతిఫలాలు, గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కీమ్స్ వారికి చేరువ అవ్వాలి, అందులో వారు భాగస్వాములు కావాలన్న ఉద్దేశంతోనే ఈ యాత్ర చేపట్టడం జరిగింది. ఈ యాత్ర ప్రతి విలేజ్, ప్రతి అర్బన్ ఏరియా అన్ని చోట్లను కవర్ చేయాలనేది ఈ యాత్ర యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. సో ప మన డిసెంబర్ పదహారు నుంచి ట్వంటీ సిక్స్త్ జనవరి మన రిపబ్లిక్ డే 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 వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతుంది. అన్ని విలేజెస్లోనూ ఈ యాత్ర ఒక్కో ఒక్కొక్క ఈవెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో దీ దీని ముఖ్య ఉద్దేశం మీకు ఆల్రెడీ చెప్పినట్టుగానే అందరి విలేజ్లో ఉన్న అందరికీ కూడా ఒక మన మనకి కావాల్సిన తిండి, నీరు, బట్ట, ఇల్లు. సో ఇవి ఈ ఇవన్నీ కూడా రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళందరికీ చే లభించాలి. వాటికి సంబంధించిన గవర్నమెంట్ నుంచి కానీ బ్యాంక్స్ నుంచి కానీ ఏమన్నా సహాయ సహకారాలు కావాల్సి వస్తే వాటన్నింటినీ కూడా తీర్చడం కోసమే ఈ అవగాహన కార్యక్రమం.
నమస్కారం అండి. నా పేరు Dharmanayak, Field Publicity Officer, Central Bureau of Communication, Government of India. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి vikasithbharath sankalp yatra కార్యక్రమాన్ని అర్బన్ ఏరియాలో ఆదిలాబాద్ అంబేద్కర్ చౌక్ దగ్గర ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ ఎంపీ మరియు ఎమ్మెల్యే మరియు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా హాజరవుతున్నారు. ఇదివరకే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల వద్దకు చేరవేయడానికి ఏ ప్రభుత్వ సంక్షేమ పథకమైనా కానీ వారికి అందకపోతే అర్హులైన వారందరికీ కూడా ఈ సంక్షేమ పథకం అందేలా ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా, ఎగ్జిబిషన్ స్టాల్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఉజ్వల స్కీమ్ సంబంధించి మరియు ఆయుష్మాన్ భారత్ కార్డు సంబంధించి మరియు ముద్రా లోన్ సంబంధించినటువంటి ఇలాంటి స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి కొంత అవేర్నెస్ రూపంలో ఇక్కడికి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈరోజు అంబేద్కర్ చౌక్ దగ్గర ఉదయం ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకొని తదుపరి మన యొక్క శివాజీ చౌక్ మరియు గాంధీ చౌక్, బస్టాండ్ చౌక్ మీదుగా మరియు నిర్మల్లేకి ఈ యొక్క vikasithbharath sankalp yatra కార్యక్రమము భాగంగా ఈ వ్యాన్ అనేది అక్కడ చేరుకుంటుంది. అక్కడ అర్బన్ ఏరియాలో ఈ కార్యక్రమం జరిగిన తర్వాత నిజామాబాద్ చేరుకుంటుంది. నిజామాబాద్ నుంచి జగిత్యాలకు చేరుకుంటుంది. ఈ కార్యక్రమం సంబంధించి అందరూ కూడా భాగస్వామి కావాలి. రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి వికసిత్ భారత్గా చూడడమే దేశ ప్రధాని యొక్క మన యొక్క ప్రధాన యొక్క కర్తవ్యం.
ఉన్నా, ఈడనే ఉన్నా. మరి మీ సేవ చూడు ఒకసారి. మీ సేవ మీ సేవ అక్కడ చూడు, లైన్ బాగుంది అక్కడ, నాలుగైదు లైన్లు ఉన్నాయి అక్కడ.
కాబట్టి ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములయ్యి ఈ దేశ అభివృద్ధిలో మనం అందరం కూడా కీలక భూమిగా పనిచేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. Dharmanayak, Field Publicity Officer, I and B Ministry.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.